Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ 39వ భాగాన్ని వినేద్దాం. దేవి గారు సుమిత్ర రూమ్కి వచ్చారు. బెడ్ మీద కూర్చొని ఫోన్లో కామెడీ వీడియోలు చూసుకుని నవ్వుకుంటూ ఉంది. కూతుర్ని చూడగానే పిచ్చ కోపం వచ్చింది దేవి గారికి. సుమిత్ర, అమ్మా వచ్చావా? కరెక్ట్ టైంకి వచ్చావు. ఒకసారి ఈ వీడియో చూడే, ఎంత నవ్వు వస్తుందో అని కడుపు మీద చేయి వేసుకుని పడి పడి నవ్వుతుంటే దేవి గారు ఆ ఫోన్ లాక్కుని పక్కన పడేశారు. ఏంటమ్మా నువ్వు మంచి కామెడీ సీన్స్ చూస్తుంటే అలా ఫోన్ లాక్కున్నావు? విసుగ్గా ఉంది. కొడదామన్నా చేతులు రావడం లేదే, కొట్టిన దగ్గర నుంచి బాధపడతావని ఆలోచిస్తున్నాను. ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు? అసలు నువ్వు సమీరాని పట్టించుకుంటున్నావా? రోషంగా అడిగింది. ఎందుకు పట్టించుకోవడం లేదు? పట్టించుకుంటున్నానే. ఇప్పుడు ఏమైందమ్మా కోపంగా ఉన్నావు? కోపంగా ఉండక ఏం చేయాలి? పొద్దున సమీరానే వంట చేసింది, బయట పని తనే చేస్తుంది. తను ఇప్పుడే కదా నీళ్లు పోసుకుంది, కాస్త కడుపులో పిండం నిలబడే వరకు తను రెస్ట్ తీసుకోవాలి కదా. పోనీ తనకేమన్నా 5వ నెల వచ్చిందా అని తేలిగ్గా పనులు చేయడానికి లేదు కదా. నిమ్మరసం ఇవ్వమని చెప్పాను, అది ఇవ్వలేదు. హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పాను, అది చేయలేదు. ఏమైందే నీకు, మూర్ఖంగా ఉన్నావు? దేవి గారి మాటలకి కోపం వచ్చింది సుమిత్రకి. ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు? నేను వద్దని చెబుతున్నా, తనే పని చేస్తే నేనేం చేయను? నువ్వు పట్టించుకోకపోతే తను మాత్రం ఏం చేస్తుంది? మంచి కుటుంబం దొరికింది కార్తీక్కి, ఆ విషయం దృష్టిలో పెట్టుకో. మరీ చాదస్తంగా తయారవకు. అయినా ఈ టైంలో ఫోన్ ఏంటి? అల్లుడికి భోజనం పెట్టు, దా బయటికి అని కూతుర్ని కసిరి బయటకు వచ్చింది. ఆ మాటలన్నీ విన్న నరేష్ గారు ఆలోచనలో పడ్డారు. చూస్తుంటే సుమిత్ర సమీరాని పట్టించుకోదు, కడుపుతో ఒకటి ఉంది కదా, ఈ టైంలో తన జాగ్రత్తగా చూసుకోవాలి అనుకుని సమీరా గదికొచ్చారు. బెడ్ మీద అప్పుడే పడుకునింది సమీరా. అమ్మా సమీరా, మామయ్య అంటూ పైకి లేచింది. కూర్చోమ్మా, డాక్టర్ గారి దగ్గరికి వెళ్దాం, రెడీ అవ్వు, ఈలోపు నేను భోజనం చేస్తాను. మామయ్య రేపు అమ్మ వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్తాను అంది. ఏ నేను తీసుకుని వెళ్ళకూడదా? రెడీ అవ్వు తల్లి, ఒక అరగంటలో బయలుదేరదాం అని ఆయన బయటకు వచ్చారు. ఏంటండి సమీరా గది నుంచి వస్తున్నారు? నవ్వుతూ అడిగింది సుమిత్ర. సమాధానం ఇవ్వలేదు నరేష్ గారు. ఫోన్ తీసుకుని డ్రైవర్కి కాల్ చేసి అరగంటలో ఇంటికి రాని చెప్పి ఫోన్ కట్ చేశారు. కారు ఎందుకండి, అసలు ఏం చేస్తున్నారు మీరు? సమీరాని హాస్పిటల్కి తీసుకెళ్దామని కార్ డ్రైవర్కి ఫోన్ చేశాను, చైర్లో కూర్చుంటూ చెప్పారు. మీరు తీసుకుని వెళ్ళటం ఏంటండి, నేనున్నాను కదా. హాస్పిటల్కి కారు ఎందుకండి, కొత్త కారు ఉంది కదా, అందులో కోడల్ని తీసుకుని వెళ్తాను. కారు అప్పుడే బయటికి తీసుకుని వెళ్ళను, కార్తీక్ పూజ చేయించుకుని అప్పుడు డ్రైవ్ చేస్తాను అన్నాడు. అయినా పొద్దున్న తన్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళమని వాడు చెప్పాడు కదే, మరి ఎందుకు నువ్వు తన్ని తీసుకుని వెళ్ళలేదు? కాస్త కోపంగానే అడిగారు నరేష్ గారు. ఎలా తీసుకుని వెళ్తాను? వాడు కానీ మీరు కానీ నాకేమన్నా డబ్బులు ఇచ్చారా? తెలివిగా అడిగింది. నీ దగ్గర డబ్బులు లేవా? నా దగ్గర డబ్బులు ఎలా వస్తాయండి, మీరు ఇస్తేనే కదా నా దగ్గర డబ్బులుండేది. చేతికి డబ్బులు ఇవ్వకుండా మీరందరూ బయటికి వెళ్ళిపోయారు, తిరిగి నా మీదే గొడవకొస్తున్నారే.
సరే, తప్పు నాదే. అత్తమ్మ నీకు కారు కోసం 3 లక్షలు ఇచ్చారు కదా, ఆ డబ్బు ఎక్కడ పెట్టావు? ఇంకెక్కడ పెట్టానండి, లాకర్లో పెట్టాను. అందులో 10,000 ఇవ్వు, కోడల్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాను. అత్తమ్మ సమీరాకి తోడుగా మీరు వస్తారా అని అడిగాడు. వస్తాను బాబు, ఎందుకు రాను? నేనున్నాను కదండి, మా అమ్మని ఎందుకు తీసుకుని వెళ్ళటం? భోజనం వడ్డిస్తోంది. ఎందుకు? తీరా హాస్పిటల్కి వెళ్ళి వచ్చాక కాళ్ళు నొప్పులు తలనొప్పి అంటూ మంచం ఎక్కి కూర్చుంటావు, అదో బాధ మళ్ళీ. నువ్వు ఇంట్లో పని చేసుకో, నేను అత్తమ్మని తీసుకుని వెళ్తాం అని భోజనం చేసి తన రూమ్కి వచ్చారు. సుమిత్ర పైకి మామూలుగా ఉన్న లోపల మాత్రం చాలా ఉడికిపోతుంది. 3 లక్షల్లో 10,000 తీయడం ఏమాత్రం తనకి నచ్చడం లేదు. కానీ తప్పక డబ్బులు తీసిచ్చి లాకర్ వేస్తూ ఉంటే, నేను వేస్తాను, నువ్వు పక్కకు జరుగు అని లాకర్ వేసి కీ ఆయన జోబులో పెట్టుకున్నారు. కీ నాకు ఇచ్చేయండి, మీ దగ్గర ఎందుకు అంది. నా దగ్గరే పెట్టుకుంటాను, ఇకపై నీకు ఏమి కావాలన్నా నన్ను అడుగు, నేను ఇస్తాను, అంతేకాని గొడవలు మాత్రం వద్దు అని చెప్పి బయటికి నడిచారు. ఏమైంది దీనికి? లాకర్ తాళాలు కూడా ఈయన దగ్గర పెట్టుకున్నారు? చెప్తాను ఈ సంగతి. నా కూతుర్నేమో ఆటోలో తీసుకుని హాస్పిటల్కి వెళ్ళటం, బయట నుంచి వచ్చిన ఆవిడ గారిని కారు పెట్టించి హాస్పిటల్కి తీసుకెళ్ళటం, ఇదెక్కడ న్యాయం? ముందు ఈ విషయం నేను నా కూతురికి చెప్పాలి, అప్పుడు కానీ సమీరా ఏంటో తనకు అర్థం కాదు అనుకుని వెంటనే సునీతకి ఫోన్ చేసి విషయం చెప్పింది. అంతా విన్న సునీత లోలోపలే రగిలిపోయింది. చాలమ్మా, ఇన్ని రోజులు మీకు నేనే సర్వస్వం అనుకున్నాను, కానీ కోడల తర్వాతే మీకు ఏదైనా అని ఈ రోజుతో నాకు అర్థమైంది. కోడల మీద కొడుకు మీద నాన్నకి ఎందుకంత ప్రేమో నాకు అర్థం కావడం లేదు. పోనీలే, నాకు దక్కలేని భాగ్యాలన్నీ మీ గారాల కోడలకే దక్కుతున్నాయి. కూతురు బయటది, కోడలు దగ్గరది కదా, ఉంటాను అని సునీత ఫోన్ కట్ చేయగానే సుమిత్ర నిట్టూర్చుతూ, దీనికి ఎలా అర్థమైందా, నేను చెప్పేది కనీసం పూర్తిగా కూడా అర్థం చేసుకోలేదు అనుకుని మంచంపై పడుకుంది. కానీ సుమిత్రకి తెలియడం లేదు తన మాటల కారణంగా సునీత కార్తిక్ మధ్యన విరోధం వస్తుందని. సమీరాని కారులో హాస్పిటల్కి తీసుకుని వెళ్లారు నరేష్ గారు. దేవి గారు దగ్గరుండి డాక్టర్కి చూపించారు. సమీరా, మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మీకు సెకండ్ మంత్ రన్ అవుతుంది. లోపల పిండం చాలా వీక్గా ఉంది. మీరు రెస్ట్ తీసుకోవాలి, ఎక్కువ పని చేయకండి. మూడవ నెల దాటే వరకు మీరు చాలా కేరింగ్ తీసుకోవాలి. కడుపు లోపల ప్రాణం మీరు తీసుకునే జాగ్రత్తల్లోనే ఉంది అని డాక్టర్ అనగానే సమీరా కంట్లో గిర్ర నీళ్లు తిరిగాయి. డాక్టర్, ఏంటి మీరనేది? భయపడుతూనే అడిగింది సమీరా. అవునమ్మా, నువ్వు అసలు ఏ పని చేయకూడదు. నువ్వు తీసుకునే ఫుడ్ ఇంకా జాగ్రత్తను బట్టే లోపల బేబీ బాగుండేది, లేదంటే అబార్షన్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంది అని డాక్టర్ అనగానే సమీరా బాధగా దేవి గారి వైపు చూసింది. నా మనవరాలు జాగ్రత్తగానే ఉంటుంది డాక్టర్ గారు, మీరు దాన్ని బట్టి మందులు రాయండి అని దేవి గారు అనగానే డాక్టర్ నవ్వుతూ, చూడండి మందులు నేను రాస్తాను, మంచివే రాస్తాను, కానీ తను చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే మీ ఇష్టం, నేను చెప్పాల్సిందైతే చెప్పాను అని డాక్టర్ మందులు రాసి ఇవ్వగానే సమీరా దేవి గారు బయటకు వచ్చారు. ఏ అమ్మా, ఏమన్నారు డాక్టర్ గారు? లోపల బేబీ అంతా బాగానే ఉందా? మావయ్య అంటూ బాధగా చూస్తుంది సమీరా. కంగారు పడ్డారు నరేష్ గారు. ఏమైంది తల్లి, నీ కంట్లో ఆ నీళ్ళేంటి? అత్తమ్మ అసలు ఏం జరిగింది అన్నాడు. కంగారు పడుకు నరేష్, లోపల పిండం చాలా వీక్గా ఉందంట, ఏ పని చేయకుండా నెల రోజులంటే మూడో నెల దాటే వరకు సమీర జాగ్రత్తలు తీసుకోవాలి. టైంకి మెడిసిన్, ఫుడ్ తీసుకుని రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. అవునా అత్తమ్మ, ఈ విషయం నేను చెప్పినా మీ అమ్మాయి అస్సలు నమ్మదు కాబట్టి తనతో మీరే మాట్లాడండి. నేను మాట్లాడతాను నరేష్, నువ్వేం బాధపడకు. సమీర పద అని సమీరాని కారెక్కించి, సమీర నువ్వు ఇక్కడే ఉండు, జ్యూస్ తీసుకుని వస్తాను. ఇప్పుడు ఎందుకు నానమ్మ అంది. పర్వాలేదు కూర్చో అని దేవి గారు పక్కనే ఉన్న జ్యూస్ షాప్కి వెళ్ళారు. అత్తమ్మ నిజం చెప్పండి, సమీర ముఖంలో అసలు సంతోషం లేదు, ఏమన్నా సమస్యనా? అలాంటిదేమీ లేదల్లుడు, కాకపోతే లోపల పిండం చాలా అంటే చాలా వీక్గా ఉంది. సమీర ఏమాత్రం బరువు పని చేసినా అబార్షన్ అవుతుంది. అత్తమ్మ అన్నాడు బాధగా. సుమిత్రకి అర్థమయ్యేలా అన్నీ నేను చెబుతాను. తను మాట వినకపోతే సమీరాని వాళ్ళ పుట్టింటికి పంపించండి, మంచిది. సరే అత్తమ్మ అలానే చేద్దాం అని ఇద్దరూ మాట్లాడుకొని కారెక్కి సమీరాకి జ్యూస్ ఇచ్చారు. సమీరా ముఖంలో కొంచెం కూడా సంతోషం లేదు. డాక్టర్ ఉన్నది ఉన్నట్టు ముఖం మీదే చెప్పేసరికి ఆమె మనసులో ఉన్న ఆనందం అంతా ఆవిరైపోయింది. సమీరా చూడు, డాక్టర్ మాటలు పట్టుకుని నువ్వు అలా ఉంటే ఎలా? టైంకి మందులు తిండి తింటేనే నువ్వు బిడ్డ బాగుండేది, అర్థం చేసుకోమా. అది కాదు నానమ్మ. చూడు, నా మాట వింటావా వినవా? నీ బిడ్డ కోసమైనా ఈ జ్యూస్ నువ్వు తాగాలి అని దేవి గారు అనగానే సమీర తాగింది. దేవి గారి మనసు బాధపెట్టడం ఇష్టం లేక కార్ డ్రైవర్కి డబ్బులిచ్చి లోపలికొచ్చారు నరేష్ గారు. దేవి గారు సమీర హాల్లో కూర్చొని కాఫీ తాగుతున్న సుమిత్ర దేవి నరేష్ గారి చేతిలో కవర్స్ చూసి, బాబోయ్ అన్ని పండ్ల రసాలేంటి, బయట మార్కెట్ అంతా కొనేశారు, 10,000 ఖర్చు పెట్టేసినట్టున్నారు అనుకుని తనలోనే తానే గోలగోల చేసింది. ఇదేనా రావటం, మంచినీళ్ళు ఇవ్వనా నవ్వుతూ నరేష్ గారిని అడిగింది. ముందు కోడలికి కాలు కడుక్కోవడానికి నీళ్ళివ్వు, ఆ తర్వాత నా పనులు చేద్దు గాని సీరియస్గా అన్నారు. అలానే అండి. అమ్మా సమీరా, కాలు కడుక్కొని లోపలికి రా తల్లి. ఆగు సుమిత్ర, ముందు తనకి దిష్టి తీ అని దేవి గారని గాని తల్లి వైపు ఎగాదిగా చూసి, ఇప్పుడు దిష్టి తీయకపోతే ఏం కొంపలు మునిగిపోతాయో మరి అనుకుని మూతి తిప్పుకొని సమీరాకి దిష్టి తీసింది. ఎవరితోనో మాట్లాడకుండా తన గదికెళ్ళింది సమీరా. అదేంటి అలా సైలెంట్గా లోపలికి వెళ్ళిపోయింది, అందరికీ కాఫీ ఇస్తుందనుకుంటే. ఏయ్, ఇంకా నీకు సేవలు చేయడానికి తనేమన్నా వట్టి మనిషా? చూడు, పనులు ఇకపై నువ్వే చూసుకోవాలి. సమీరాకి 2 నెలల వరకు ఏ పని చేయకు, చెప్పకు, అర్థమైందా అన్నారు నరేష్ గారు. ఏంటండి మీరు, నిన్నటి నుంచి చూస్తున్నాను, చిన్న మాట అన్నా చాలు ఎందుకు నా మీద ఎగిరిపడతారు? పిల్లకి కారు కొనమన్నాను అనే కదా మీకు అంత కోపం? సుమిత్ర ఏంటిది, రాగానే నీ గొడవ మొదలుపెట్టావు? వచ్చిన అల్లుడికి కాఫీ మంచినీళ్ళని ఏమి ఇవ్వవా? ఎందుకు ఇస్తుంది అత్తమ్మ, తనకి చేతిలో 24 గంటలు కట్టలుంటే చాలు, ఎదుటి వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు అంటూ సోఫాలో కూర్చున్న నరేష్ గారు. బైక్ పార్క్ చేసి లోపలికొచ్చాడు కార్తీక్. ఏంటి నాన్న ఇప్పుడైనా రావటం? సుమిత్ర కార్తీక్ వచ్చాడు, కాస్త మంచినీళ్ళివ్వు. నేను తాగుతానమ్మమ్మ అని ఫ్రిడ్జ్లో ఉన్న బాటిల్ తీసుకుని వాటర్ తాగి దేవి గారి పక్కన కూర్చున్నాడు. ఏంటి నాన్న బాగా నీరసంగా ఉన్నావు?
ఏం లేదమ్మమ్మ, వర్క్ ఎక్కువైపోతుంది. సమీరా ఏది? తను రూమ్లో రెస్ట్ తీసుకుంటుందిరా అని సుమిత్ర తెచ్చిన కాఫీ కప్స్ కార్తీ చేతికిచ్చి, తను నువ్వు కూర్చొని తాగండి, ఫ్రెష్ అయ్యి కిందికి రా నాన్న, నీతో బోలెడు మాటలు చెప్పాలి. పర్వాలేదమ్మమ్మ, ఇప్పుడే చెప్పు అన్నాడు. స్నానం చేసిరా నాన్న. సరే అమ్మమ్మ. నరేష్ గారు ఇచ్చిన స్నాక్స్ ప్లేట్ తీసుకుని రూమ్కి వచ్చాడు. బయట ల్యాండ్లో కూర్చొని దీర్ఘాలోచనలో ఉంది సమీర. నేరుగా ఆమె దగ్గరకు వచ్చి చేతిలో ఉన్న ట్రే పక్కన పెట్టి గాఢంగా ఆమెని హత్తుకున్నాడు. అప్పటి వరకు మనసులోని దాచుకున్న బాధని కన్నీటి రూపంలో బయటపెట్టింది సమీర. ఆమె ఎందుకు ఏడుస్తుందో తెలియక కంగారు పడ్డాడు కార్తీక్. సమీరా, ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మ ఏమన్నా అందా? లేదండి, ఈరోజు నేను హాస్పిటల్కి వెళ్ళాను, మామయ్య గారు నానమ్మ తీసుకుని వెళ్ళారు. అవునా, ఏమన్నారు డాక్టరు అంటూ అంతలోనే ఆగి లోపల బేబీ అంటూ సమీరాని చూశాడు. తలని అడ్డంగా ఊపుతూ కార్తీక్ని హత్తుకుని జరిగిందంతా చెప్పింది. అంతా విన్న కార్తీక్ మనసు భారంగా అయింది. ఏ ఎందుకే ఏడుస్తావు? జరగరానిదేదో జరిగినట్టు చూడు, ప్రాబ్లం చెప్పారు, కాపాడుకోవడం మన మీదనే ఉంది కాబట్టి ఈ నెల వచ్చే నెల నువ్వు చాలా జాగ్రత్తగా ఉన్నావంటే మన బేబీ సేఫ్గా ఉంటుంది కాబట్టి నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని ఆమెకి ధైర్యం చెప్పాడు. పైకి అలా మాట్లాడుతున్నాడు కానీ కార్తీక్ ఏదో మూలన భయం. మీరు చెప్పినట్టే చేస్తానండి, ఈ విషయం అప్పుడే అమ్మకి నాన్నకి చెప్పొద్దు అంది. నేనెందుకు చెబుతానురా, వాళ్ళ ఆనందాన్ని పాడు చేయటం నాకు ఇష్టం లేదు. చూడు, నువ్వు మనసులో ఎటువంటి భయాలు పెట్టుకోకు, ఆఫీస్ వర్క్ కూడా తగ్గించుకో, సార్తో మాట్లాడు. సరే కార్తిక్ అవి అని అతని ఒడిలో పడుకుంది. ఆమె వెన్ను నిమురుతూ తనలోని తాను బాధపడ్డాడు కార్తిక్. నైట్ అందరూ భోజనం చేశారు. కార్తిక్ సమీరాని తీసుకొని తన రూమ్కి వెళ్ళాడు. వాళ్ళు రూమ్కి వెళ్ళగానే నరేష్ గారు దేవి సుమిత్ర దగ్గరకు వచ్చారు. ఏంటమ్మా వంటలు బాగున్నాయా? అన్నీ నీకు ఇష్టమైన వంటలే నేను చేశాను, ఎలా ఉన్నాయి? అన్నీ బాగున్నాయమ్మా అని సోఫాలో కూర్చుని, సుమిత్ర నీతో ఒక విషయం చెప్పాలి. ఏంటమ్మా? మీరు మాట్లాడండి అత్తమ్మ, నాకు బయట కొంచెం పని ఉంది, అది చూసుకొని వస్తాను అని నరేష్ గారు వెళ్ళగానే దేవి సుమిత్ర చేతిని పట్టుకుని, తల్లి నిజం చెప్పు, సమీర అంటే నీకు ఇష్టం లేదా? మెల్లగానే అడిగింది. నాకెందుకు ఇష్టం లేదమ్మా, అయినా అలా అడుగుతున్నావేంటి? మరి హాస్పిటల్ నుంచి రాగానే ఎలా ఉంది, ఏంటి డాక్టర్ ఏమన్నారు? ఇవేమీ అడగలేదే, పైగా దిష్టి తీయడానికి కూడా విసుక్కున్నావు కదా, అందుకే అడిగాను ఉన్నమాట ముఖం మీదే అడిగింది దేవి. మాట్లాడలేదు సుమిత్ర. ఏంటి సుమిత్ర మాట్లాడడం లేదు? అమ్మా తనతో పాటు మీరు వెళ్ళారు కదా, అందుకే నేనేమీ అడగలేదు. అయినా తనకిప్పుడు బాగానే ఉంది కదా. బాగానే ఉందని నీకెవరు చెప్పారే? ఒకరు చెప్పాలా ఏంటి, నాకు తెలుసు అంది. సరిపోయింది చూడు, నీ మాటలను బట్టి సమీర అంటే నీకు ఇష్టం లేదని అర్థమైపోయింది. చూడు జాగ్రత్తగా నా మాట విను, 2 నెలలు సమీర ఫుల్ రెస్ట్ తీసుకోవాలి. అంతేకాదు ఏ పని చేయడానికి లేదు. ఏ మాత్రం పని చేసినా అబార్షన్ అయ్యే ఛాన్స్ ఉంది. ఒక రకంగా సునీతకి ముందొచ్చిన పరిస్థితినే సమీరాకి వచ్చింది. నువ్వు ఏ మాత్రం అశ్రద్ధ చేసినా నువ్వు చాలా మాటలు పడాలి. కొడుకు కోడల్ని దూరం చేసుకోవాలి. ఇప్పుడైనా నీ మనసు మార్చుకో, టైంకి తనకి మంచి ఫుడ్ పెట్టు, సరేనా? అంటే సమీరాకి అంత ప్రమాదం ఉందా? ఆశ్చర్యంగా అడిగింది. అవును, నీ వంశం నిలబడాలంటే నీ కోడల్ని నువ్వు అపురూపంగా చూసుకోవాలి అని దేవిగారు అన్ని విషయాలు చెప్పారు. అంతా విన్న సుమిత్ర మౌనంగా ఉంది. ఏంటి ఏం మాట్లాడవు?
సరే అమ్మా, నా కోడల్ని నేను జాగ్రత్తగా చూసుకుంటాను. ఇప్పుడే చెబుతున్నాను, అంతా నీ చేతుల్లోనే ఉంది. లేదుమా, నువ్వున్నది ఉన్నట్టు చెప్పావు కదా. నువ్వు చెప్తుంటే నాకే బాధగా ఉంది. నా కోడలు నీళ్లు పోసుకుందని ఆనందపడ్డాను, కానీ ఆ ఆనందం ఒక్కరోజు కూడా లేదు. ఎందుకమ్మా ఇలా జరిగింది? బాధగా ఉంది. ఏం జరిగిందని నువ్వు బాధపడుతున్నావు? ఇలాంటి టైంలో నువ్వు సమీరాని జాగ్రత్తగా చూసుకోవాలి, తనకి ధైర్యం చెప్పాలి. నువ్వే బాధపడితే తనని ఎవరు చూసుకుంటారు? సరే అమ్మా అని దేవిగారు పడుకుందామని బయటికి వెళ్ళగానే సుమిత్ర ఆలోచనలో పడింది. ఏంటి ఈ పిల్లకి ఇలా వచ్చింది? 2 నెలలు జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది అనుకుని సునీతకి ఫోన్ చేసింది. హలో చెప్పమ్మా, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశారు? కారు కొనేశారా అంది. నీ కారు రేపే కొంటాంలే, నీకో విషయం చెప్పాలి అని ఫోన్ చేశాను. ఏంటమ్మా? అది సమీరాని ఈరోజు హాస్పిటల్కి తీసుకెళ్లామని జరిగిందంతా చెప్పింది. అంతా విన్న సునీత సైలెంట్ అయింది. ఏంటే ఏం మాట్లాడు? ఏం మాట్లాడనమ్మా, అయినా తను జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంటి ఆడపడుచుని మాటలంటే ఇలానే చేస్తాడు దేవుడు, అర్థమైందా? ఈ రోజున నిన్ను వేసుకుని వచ్చానని చాలా ఎగస్ట్రాలు చేసింది కదా, అందుకే దేవుడు ఇలా చేశాడు. లేదంటే నాకే ఎదురు చెప్తుందా? ఏంటి ఆ మాటలు? మాటలు కాదమ్మా, అక్కడ జరిగిన గొడవంతా నాన్న మా ఆయనకి చెప్పగానే మా మధ్యన ఎంత గొడవ అయిందో తెలుసా? నాకు విడాకులు ఇస్తానన్నాడు. ఏంట్రా నువ్వనేది? మరి ఆ రోజు నాకు చాలా భయం వేసింది. మీ అల్లుడు నా మీద మామూలుగా కోప్పడలేదు, వేరే కాపురం పెట్టే ఉద్దేశం ఉంటే నన్నే వదిలేస్తానన్నాడమ్మా. కూతురు మాటలకి షాక్ అయింది సుమిత్ర. ఏంటి సునీత నువ్వనేది? మీ మధ్యన అంత పెద్ద గొడవ జరిగిందా? జరిగింది మా ఇద్దరి మధ్యన కాదమ్మా, మా అత్తమ్మ కూడా అక్కడే ఉంది. పైగా నీ మీద కూడా కోపం వచ్చింది మీ అల్లుడికి. ఆ టైంలో ఇంటికొచ్చి నీతో గొడవ పడతాననుకున్నాను, కానీ మా అత్తమ్మ ఆయన ఆపింది. లేదంటే అమ్మ పెంట అయ్యేది అంది. అమ్మమ్మో కూతురో, అంత జరిగినా నాకెందుకురా చెప్పలేదు అంటూ గుండెలు బాదుకుంది. చెప్పినా ఎందుకమ్మా, నాన్న తమ్ముడు సమీర తరపునే కదా మాట్లాడతారు, అది నాకేమేమి పెట్టిందో అవన్నీ తిరిగి ఇచ్చేస్తాను అంది. ఏమీ అవసరం లేదు, తను ప్రేమతోనే కదా నిన్ను చూసింది. ఏమో అమ్మా, అదంతా నాకు తెలీదు, చూసినందుకే కదా నీ తరపున నేను మాట్లాడగానే దెప్పి పొడిచింది, లేదంటే ఎందుకంటుంది నన్ను? ఆ అవకాశం మళ్ళీ రాకూడదంటే తను పెట్టిన అవన్నీ తిరిగి పెట్టేస్తానమ్మా. నా పుట్టింట్లో గౌరవం నేనెందుకు పోగొట్టుకోవాలి? పైగా నీ కొడుకు ముందే దెప్పి పొడుస్తాడు కదా, నా పెళ్ళానికి నువ్వేం పెట్టావు, అంతా నా భార్య చూసిందని. అది నిజమేనే తల్లి, బాగానే ఆలోచించావు అంది కూతుర్ని. సరేమ్మా, మీ అల్లుడు వచ్చాడు, తర్వాత మాట్లాడతాను, కారు విషయం మర్చిపోకండి, ఉంటాను అని సునీత ఫోన్ పెట్టేగాని, అందరూ తెలివైన వాళ్ళే, నా కూతురే తింగరది, అయినా ఎందుకు వచ్చిన గొడవలు? 2 నెలలు ఆవిడ గారిని జాగ్రత్తగా చూసుకుంటే సరి, లేదంటే నేను పడాలి మాటలు, నా కొడుకు కన్నా ముందే మా ఆయన నా మీద విరుచుకుని పడతాడు అనుకుని తనలోని తాను బాధపడింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.